హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే భోగి రోజే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన పోయిన దగ్గర నుంచి మూడు రోజులు అప్పాలు చేయడం జరిగింది. ఖాళీ లేకుండా మూడు రోజులు అప్పాలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, సకినాలు చేస్తున్నాం ఈరోజు అయితే. మా మమ్మీ సకినాల పిండి పిసుకుతాను ఫ్రెండ్స్ అక్కడైతే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎలా పండుగ సెలబ్రేషన్ చేసుకున్నారో? నేనైతే కొంచెం కూడా ఖాళీ లేకుండా త్రీ డేస్ అప్పాలు చేయడమే జరిగింది ఫ్రెండ్స్. మా అమ్మ అప్పాలు చేయడానికి మధ్యలో గౌరమ్మ పెడుతుంది. అదేందమ్మ అట్లా పెడతారంటే అది సాంప్రదాయం అమ్మ, ఖచ్చితంగా పెట్టుకోవాలి. నేనైతే అది దిష్టి తాకకుండా పెడతారు కావచ్చు అనుకున్నా, కానీ సాంప్రదాయంగా పెడతారని మా అమ్మ చెప్పింది ఫ్రెండ్స్. పోయేసరికి మా మమ్మీ స సకినాల పిండి పట్టించింది ఫ్రెండ్స్. దాంట్లో నువ్వులు, ఓమా, సాల్ట్ వేసి కలుపుకొని పిండి కలుపుకొని సకినాలు పోయడమే. చాలా ఈజీ రెసిపీ ఇదైతే. చూడండి, నేను పోయడం స్టార్ట్ చేసిన కాంచి మా అమ్మ పోయడమే మానేసింది. చూడండి, నేనైతే మొదలుపెట్టిన సకినాలు పోయడము చిన్న చిన్నగా మొదలు పెట్టేసిన. అదేందమ్మా నువ్వు కూడా పోయొచ్చు కదా అంటే, నువ్వు పోసిన కాంచి ఇక నాకు పోయాలని ఇంట్రెస్టే పోయింది, నువ్వే పోస్తానో బాగా పోస్తాను అని అన్నది. ఈ సైడ్ కూడా మా అమ్మ అయితే ట్రై చేస్తుంది, చిన్న చిన్నగా పోస్తుంది. నా ఏమో పెద్దగా వస్తే మా మమ్మీ ఏమో చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా పోస్తావు నువ్వే, ఎందుకంటే మీరు చదువుకున్న వాళ్ళకు రౌండ్ రౌండ్గా వస్తే నాకు పెద్దగా రౌండ్గా రావు కదా, అందుకే నిన్నే ఎక్కువ పోయి అంట నేను సకినాలు అయితే అని అంటుంది ఫ్రెండ్స్. మీరు పండుగ సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేశారా ఫ్రెండ్స్ సంక్రాంతి హాలిడేస్ అయితే? నేనైతే త్రీ డేస్ అప్పాలు చేయడమే జరిగింది. ఫోర్త్ డే ఒక రోజే ఖాళీగా ఉన్నా అంతే. చూడండి, త్రీ డేస్ అప్పాలే చేయడం జరిగింది. మురుకులు, సకినాలు, గారెలు, అరిసెలు చేసింది మా మమ్మీ అయితే. నేను పోయడం మా అమ్మ కాలవడం స్టార్ట్ చేసింది. చూడండి, మొత్తానికైతే ఆ బెడ్షీట్ ఇద్దరం కలిసి నింపేసినాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా సకినాలు ఇలానే చేశారా? మీరు ఎంతమంది చేశారు ఫ్రెండ్స్? మీరు ఒకరే చేశారా, మీ మమ్మీతో చేశారా, ఎలా చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, సకినాలు అయితే చివరికి వచ్చినాయి. బెడ్షీట్ చివరి దాకా పోస్తూనే ఉన్నాము మమ్మీ నేను ఖాళీ లేకుండా. చూడండి, ఆరిపోయినాయి ఆరిపోయినట్టు తీసేస్తుంటే మా మమ్మీ కాలవడం అయితే స్టార్ట్ చేసింది. నేనైతే తీస్తున్నా ఫ్రెండ్స్. సంక్రాంతి రోజు ముగ్గులు వేసిన తర్వాత ఆ రోజు అంతా మళ్ళీ అప్పాలు చేయడమే జరిగింది. ఇంత రెస్ట్ లేకుండా చేయడమే జరిగింది అప్పాలు అయితే ఫ్రెండ్స్. చూడండి సకినాలు. నేను అప్పాలు చేస్తుంటే మా చింటు బాబు అయితే వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్. వీడియో తీయడానికి ఎవరు లేరు, మా బాబాయ్ తీస్తున్నాడు. చూడండి, సకినాలు ఒక్కొక్కరిగా తీసిస్తా అంటే మా మమ్మీ ఆయిల్లో వేసుకుంటుంది, కాలుస్తుంది బయట పెట్టేసి. చూడండి, ఆ విధంగా వేసేసుకోవడమే ఆయిల్లో. వాటిని లో ఫ్లేమ్. అదేందో ఫ్రెండ్స్, ఎంత కష్టపడ్డా కానీ ఫుల్ వీడియో అయితే ఎక్కువ వ్యూస్ అయితే రావడం లేదు. అప్పుడప్పుడు వీడియో తీయబుద్ధి అయితే లేదు, అసలు చేయడమే ఇష్టం లేకుండా అవుతుంది. వీడియో వ్యూస్ చూస్తుంటే లాంగ్ వీడియో వ్యూస్ అయితే ఎక్కువ రావడం లేదు ఫ్రెండ్స్. అందుకే ఎక్కువ చేయబుద్ధి అయితే లేదు వీడియోస్ అయితే, ఫుల్ వీడియోస్. అయినా కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఏదో ఒక వీడియో చేయాలి కదా అనేసి ప్రతి వీడియో అయితే తీసి పెడుతూనే ఉన్నా ఫ్రెండ్స్. నెగ్లెక్ట్ అవ్వకుండా, అశ్రద్ధ చేయకుండా వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అయినా కూడా వంద రెండు వందల కంటే ఎక్కువ వ్యూసే వస్తలేవు ఫ్రెండ్స్.
యూట్యూబ్ ఛానల్ చేయడం అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్, చాలా కష్టమైన పని. వ్యూస్ రాకున్నా కూడా వీడియో అయితే రోజు అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఖచ్చితంగా రోజుకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే చాలా కష్టపడాలి, రోజుకొక వీడియో అయితే పెట్టాలి ఖచ్చితంగా, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. వీడియో అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టపడి తీస్తేనే వీడియో అవుతుంది. ఆ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాలి, చాలా కష్టమైన పని, అంత ఈజీ కాదు యూట్యూబ్ ఛానల్ చేయడం అనేది అయితే. చూడండి, లాంగ్ వీడియోస్ నేను తీయడం చేయడం, ఒకసారి అయితే ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment, subscribe my channel. Thank you.